నీ విశ్వాసము దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. అవునండి, మన విశ్వాసము మన యొక్క ఆలోచనల మీద, మన యొక్క తలంపుల మీద, ఈ లోక యొక్క మాటల మీద, ఈ లోక శక్తి మీద, ఒక మనిషి శక్తి మీద ఆధారపడితే ఆ విశ్వాసము అసలు ఎన్నో రోజులు ఉండదు, అది నిజమైన విశ్వాసము కాదు. కానీ మన యొక్క విశ్వాసం అనేది దేవుని యొక్క శక్తి మీద ఆధారపడి ఉండాలి. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఏ యొక్క స్థితినైనా ఏ విధంగా మార్చగలడో, ఆయన ఎంత గొప్పగా ప్రతి ఒక్క కార్యాన్ని చేసి మనకి చూపిస్తారో, ప్రతి ఒక్క కార్యాన్ని ఏ విధంగా మనకి కార్యాలు కళ్ళారా చూసి చేసి చూపిస్తారో, మనం అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామని నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా విశ్వసిస్తావో, ఆ దేవుడితో సహవాసం కలిగి ఉంటావో, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు దేవుడు తీర్చలేని సమస్య ఈ ప్రపంచంలో లేదు, ఇంకా రాదు కూడా. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నప్పుడు ఆ శక్తి మీద నువ్వు ఆధారపడాలండి. అదే మన యొక్క విశ్వాసానికి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్, ఒక గట్టి పునాది అవుతుంది. అందుకే దేవుడు మన ఎంత గొప్ప దేవుడు ఒకసారి చూద్దామండి. యెషయా నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. యెషయా నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. అరణ్యం ఎలా ఉంటుందండి? మనం మనం వెళ్తున్నామని అరణ్యంలో ఎవరన్నా రోడ్డు వేస్తారండి? ఎవరు వేయరు కదా. దేవుడు అంటున్నాడు, నీ నీ జీవితం అరణ్యం లాగా ఉన్నా నేను త్రోవలను కలగజేస్తా. ఎడారిలో ఎక్కడన్నా వాటర్ ఉంటాయండి? వాటరే ఉండవు. మన దేవుడు అంటున్నాడు, ఎడారిలో నేను నదులు ప్రవహింపజేస్తా, నదుల్నే నేను ప్రవహింపజేస్తా. ఎడారి లాంటి నీ జీవితం, ఎడారి లాంటి నీ సమస్య అయినా నేను నదులను ప్రవహింపచేస్తా. అరణ్యం లాంటి నీ జీవితమైనా నేను త్రోవను కలగచేస్తా. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఆయన శక్తి మీద మనం విశ్వాసం ఉంచకుండా మన యొక్క పరిస్థితుల మీద, మన యొక్క స్థితిగతుల మీద, మన సమస్య మీద మనం ఆలోచిస్తూ చూస్తూ వాటితోనే బాధపడుతూ ప్రార్థనని పక్కన పెట్టేసి, ఆయన సహవాసాన్ని పక్కన పెట్టేసి, దానియేలు చూడండి, అటువంటి శాసనం రాయబడినదని తెలుసుకొని కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ మోకాళ్ళుండి ప్రార్థన చేశాడంట. నాకు తెలిసి ఇంకా ఎక్కువ చేసి ఉంటారు ఆ రోజు దానియేలు. ఇంకా ఎక్కువగా దేవుడి సన్నిధిలో దానియేలు ఉండి ఉంటాడు, ఇంకా ధైర్యం పొందుకోవడానికి, ఇంకా విశ్వాసాన్ని పొందుకోవడానికి. మనం కూడా అంతేనండి, ఏదన్నా ఆయన శక్తి మీద ఆధారపడుతున్నాం కాబట్టి ప్రభా ఎలా తీసుకొస్తావో నాకు ఈ ఈ యొక్క సమస్య నుంచి, నీ యందు నేను ఇంకా విశ్వాసం ఉంచుతున్నా, నేను ఒక ఒంటరిని కాదు, నువ్వు నాకున్నావు అని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు సాయం చేస్తాడు. నిజంగా దేవుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కోసం చేసే కార్యాలను ఒక వచనంలో మనం చూద్దామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో వచనం.
ఆయన క్రీస్తునందు వినియో వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్వం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడు దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనసును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఆయన అపరిమితమైన మహత్యం ఎట్టిదో మనం తెలుసుకున్న వాళ్ళనని పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ వారి గురించి ప్రార్థన చేస్తున్నారంట. చూసామండి, మనము విశ్వాసం ఉంచితే ఆయన అపరిమితమైన మహత్యము మన ఎడల చూపిస్తాడండి. ఎప్పుడు కూడా నీ విశ్వాసాన్ని కోల్పోవద్దండి. ఎట్లా ఉంది సమస్యలను చూసి భయపడి గందరగోళం అయిపోయి, అయ్యో నా కుమార్తె యొక్క జీవితం ఎలా ఉంటుందో, నా కుమారుడు యొక్క జీవితం ఎలా ఉంటుందో, నా యొక్క ఆరోగ్య స్థితి ఎలా ఉంటుందో, రేపు పరిస్థితి ఎలా ఉంటుందో అని నువ్వు ఆలోచిస్తూ ఇంకా ఇంకా విశ్వాసంలో వెనకడుగు వేస్తూ, అది కాదండి క్రైస్తవ విశ్వాసం అంటే. నువ్వు ధైర్యంతో దేవుడి వైపు ఉండాలి. ఇంకా ఇంకా సమస్య వచ్చినప్పుడు ఆయన్ని హత్తుకొని జీవించి, ప్రభా నువ్వు మాత్రమేనయ్యా నాకు దిక్కు అని చెప్పే విశ్వాసంలోనికి నువ్వు రావాలి. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, నువ్వు మాకు తోడైండి నడిపించయ్యా. ఎటువంటి శోధన అధికారం లేకుండా నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేసి తండ్రి మాతో నాతో మాట్లాడిన ప్రభా, మా విశ్వాసాన్ని మేము సరిచేసుకునే స్థితిలో మేము ఉండడానికి సహాయం దయచేయండి. ఆశ్చర్యకరుడా, సమస్య వచ్చినప్పుడు ప్రభా అనుకోని స్థితిలో మేము వెళ్ళినప్పుడు, అర్థం కాని స్థితిలో మేము వెళ్ళినప్పుడు గందరగోళం అయిపోక ప్రభా యేసయ్య, అవిశ్వాసులుగా ఉండక తండ్రి, ఆ విశ్వాసాన్ని సంపాదించుకున్న విశ్వాసాన్ని అంతటిని కోల్పోక నీ వైపు చూసే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. నీ నామాన్ని ఘనపరుచుకోనండి, బలపరచండి యేసయ్య. ప్రతి ఒక్కరూ నీలో ఇంకా విశ్వాసంతో ఉండి ఇటువంటి భయంకరమైన దినాలలో నువ్వు మాత్రమే మమ్మల్ని నిలబెడుతున్నావని ప్రభా ఇంకా ఇంకా నీ సన్నిధిలో దానియేలులాగా మోకరించి ప్రార్థన చేసే ఆత్మీయ స్థితిని మా అందరికీ దయచేసి నిలబెట్టి బలపరచగలరని, నువ్వే కార్యంతో నింపగలరని యేసయ్య ప్రభా నీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరి హృదయాల్లో విశ్వాసాన్ని కలిగించండి, నిలబెట్టండి. నువ్వే తోడేండి నడిపించినందుకు వందనాలు. యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా అండి, విశ్వాసం అనేది దేవుడికి మాత్రమే కనిపిస్తుంది. అటువంటి గొప్ప విశ్వాసాన్ని మనం ఆయన మనల్ని చూసినప్పుడు మనలో గొప్ప విశ్వాసాన్ని చూసి దేవుడు సంతోషించి మనల్ని ఇష్టపడే రీతిలో నువ్వు నేను జీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప ఆశీర్వాదకరమైన విశ్వాసంలోనికి నిన్ను నన్ను నడిపించునుగాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.